ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాదపద్మాలకు ఒక్కసారి నమస్కారం చేసుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక బాబాగారు ఈరోజు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డా జాగ్రత్త, నీ సాయి ఈరోజు నిన్ను హెచ్చరిస్తున్నాడు. ఒక హెచ్చరికతో వచ్చాడు. రాత్రి పన్నెండు గంటల లోపు నీ సహాయానికి ఒక వ్యక్తి వస్తాడు, కానీ నువ్వు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ అంటూ బాబాగారు సగంలోనే ఆపారండి. అసలు ఎందుకు ఆ వాక్యం పూర్తి చెయ్యకుండా ఎందుకు ఆపారు? ఆ మాట, ఆ వాక్యం సగంలోనే నిలపటానికి గల కారణమేంటి? అందులో ఉన్న నిగూఢార్థం ఏంటి? ఖచ్చితంగా ఇందులో ఏదో ఒక నిగూఢార్థం దాగి ఉందండి. బాబాగారు మనకు ఏదో చెప్పాలని హెచ్చరిస్తున్నారు, ఏదో చెప్పాలని చూస్తున్నారు, ఏదో ఒక బలమైన సంకేతంతో, సందేశంతో, ఒక సూచనతో అయితే మన ముందుకు వచ్చారు ఈరోజు బాబాగారు. మరి ఆ మాట, ఆ వాక్యం అనేది సగంలోనే నిలిపారు అంటే ఖచ్చితంగా మనం అర్థం చేసుకుని తీరాలి, విని తీరాలి. వింటేనే మన భవిష్యత్తు బాగుంటుంది. ఎందుకు అంటే బాబాగారు ఏ మాట చెప్పినా, ఏ సందేశం తీసుకొచ్చినా, ఎలాంటి సూచనలు మనకు అందజేసినా కూడా మనల్ని హెచ్చరించటానికి, లేదా మనల్ని కాపాడటానికి, లేదా మనల్ని మంచి దారిలో నడిపించటానికి మాత్రమే బాబాగారు జారీ చేస్తూ ఉంటారు ఇలాంటివన్నీ కూడా. కాబట్టి తప్పకుండా బాబాగారు ఏం చెప్తున్నారు ఒక్క రెండు నిమిషాలైతే విందామండి. ఇక బాబాగారి సందేశం ఏంటో వినబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సాయి భక్తులకి షేర్ చేయండి. అలాగే ముందుగా ఒక లైక్ ఇచ్చి వీడియో చూడటం మొదలు పెట్టండి, ఎందుకంటే మీ లైక్ అనేది నాకు చాలా చాలా అమూల్యం. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక లేట్ చేయకుండా బాబాగారి సందేశం ఏంటో విందామండి.
బిడ్డా,
నిజంగా నిన్ను చూస్తే జాలేస్తోంది తల్లి, దయ కలుగుతోంది నిజంగా. నిన్ను, నీ స్థితిని, నీ పరిస్థితిని చూసి నవ్వాలో, ఏడవాలో, బాధపడాలో అర్థం కావటం లేదు. ఎందుకంటే ఎన్నిసార్లు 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 మోసపోతావు బిడ్డ. ఎన్నిసార్లు హెచ్చరించాను నిన్ను నేను, ఎన్నిసార్లు సందేశాలు పంపించాను నీకు నేను. అప్పటికైనా తెలుసుకుంటావేమో, ఈసారైనా తెలుసుకుంటావు, ఈసారి ఇంకొకసారి తెలుసుకుంటావు.
నీ అమాయకత్వాన్ని వదిలిపెడతావు. ఎక్కడ తెలివిగా ఉండాలో, ఎక్కడ ఎలా ఉండాలో తెలుసుకుంటావని చూస్తూనే ఉన్నాను. కానీ నువ్వు మాత్రం ప్రతిసారి ప్రతిసారి కూడా తెలుసుకోకుండా ప్రతి ఒక్కరూ నావారే, ప్రతి ఒక్కరి సమస్య నా సమస్యే, అందరూ నా వాళ్లే, అంతా నాదే అంటూ చెప్పి నువ్వు మోసపోతూనే ఉన్నావు. అమాయకత్వంలో ఉండి మోసపోతున్నావు. అమాయకురాలైన మంచి మనసు ఉన్న నిన్ను మోసం చేస్తున్నారు బిడ్డ. ఇంత అమాయకంగా నువ్వు ఉంటే ఈ సమాజంలో ఎలా బ్రతుకుతావు తల్లి? ప్రతి ఒక్కరూ కూడా నిన్ను వారి అవసరాలకు వాడుకొని ఆ తర్వాత నీకే అపాయం తలపెట్టాలని చూస్తారు. నిన్నే మోసం చెయ్యాలని చూస్తారు. నిన్ను నట్టేట్లో ముంచాలని చూస్తారు. ఈరోజు నీ అవసరం పొందిన వాళ్ళు రేపు నువ్వు కనబడగానే ఎవరు నువ్వు అని అడిగే రోజులు ఈ రోజులు. నువ్వు ఎవరికైనా సహాయం చేసేటప్పుడు కాసింత వెనక ముందు ఆలోచించు. నా సహాయం వీళ్ళు పొందగలిగిన వారేనా, అర్హత వాళ్లకు ఉందా అంటూ ఒక్క క్షణం నువ్వు ఆలోచించాలి తల్లి. ఇప్పటికే ఎన్నిసార్లు మోసపోయావు, ఎన్నిసార్లు నష్టపోయావు, ఎన్నిసార్లు బాధపడ్డావు. నువ్వు ఇంకా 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 పదే పదే ఇలా చేస్తూనే పోతూ ఉన్నావంటే ఒక్కరోజు బాధపడతావు. నేనెందుకు ఇలా చెప్తున్నాను అంటే నిన్ను మేల్కొల్పాలని, నిన్ను జాగ్రత్త పరచాలని. బిడ్డా, రాత్రి పన్నెండు గంటల లోపు ఒక వ్యక్తి నీ సహాయానికి వస్తాడు. కానీ నువ్వు మాత్రం ఏం చేస్తావు అంటే, నీకు నేను ఒక చిన్న కథ రూపంలో చెప్తాను, జాగ్రత్తగా విను తల్లి. ఎందుకంటే ఇది నీ జీవితం, ఇప్పుడు నీ జీవితంలో జరుగుతున్నది. నువ్వు కూడా ఇలానే చేస్తున్నావు, ఇలానే ప్రవర్తిస్తున్నావు, ఇలానే మోసపోతున్నావు. దాని పర్యవసానం ఎలా ఉంటుంది, దాని నుంచి నువ్వు ఎలా బయటపడాలి, ఎందుకు బయటపడాలి అన్నది నీకు ప్రతి ఒక్కటి కూడా చెప్తాను, జాగ్రత్తగా వినుబిడ్డ అంటూ బాబాగారైతే ఇలా కథ చెప్పటం మొదలుపెట్టారండి. ఒక దట్టమైన అడవి, అందులో ఒక పులి చాలా కాలం నుండి ఒక బోనులో బందీగా ఉంది. ఆ పులి అలా వచ్చే పోయే వాళ్ళందరినీ కూడా బతిమాలుకుంటూ ఉంది. నేను చాలా కాలం బోనులో ఉండిపోయాను, నాకు స్వేచ్ఛ కావాలి, కడుపు నిండా అన్నం లేదు, తాగటానికి నీళ్లు లేవు, దయచేసి ఎవరైనా నన్ను ఈ బోను నుంచి విడిపించండి, మీకు పుణ్యం ఉంటుంది అంటూ వేడుకుంటూ ఉంటుంది. అలా ఉన్న సందర్భంలో ఒకరోజు ఒక పెద్ద ఆయన ఆ అడవి గుండా నడుచుకుంటూ ఆ బోను ఉన్న వైపుగా వచ్చాడు.
ఆ పులి ఏడుపుని విని జాలిపడ్డాడు పెద్దాయన. అయ్యో పాపం, నిన్ను ఎవరు ఇలా బంధించారు అంటూ అడుగుతాడు. ఇంకా ఇంతలో ఆ పులి ఇలా బతిమాలుకుంటుంది, పెద్దాయన దయచేసి నన్ను ఈ బోను నుండి విడిపించు, విడిపించి పుణ్యం కట్టుకో. నేను ఇక్కడ చాలా కాలంగా బందీగా ఉండిపోయాను. ఇక్కడ నా వల్ల ఉండటం కావటం లేదు, తిండి లేదు, నీళ్లు లేదు అంటూ అడుగుతుంది. ఆ మాటలన్నీ విన్న పెద్దాయన ఆ పులిని బయటికి విడిచిపెట్టడానికి ముందుగా భయపడ్డాడు. కానీ అతను చాలా మంచివాడు, కొంచెం అమాయకుడు కూడా. అందుకే ఆ పులి బాధను చూసి తట్టుకోలేకపోయాడు. ఇక బాగా ఆలోచించి ఆ పెద్దాయన ఇలా అంటాడు. పులిని బయటికి వదలటానికి నిశ్చయించుకుని పులితో ఇలా అంటాడు, చూడు, నేను నిన్ను బయటికి విడిచిపెడతాను. ఆ తర్వాత నువ్వు నన్ను ఏమీ చెయ్యకూడదు. ఏమీ చెయ్యనని నాకు మాట ఇస్తేనే నేను నిన్ను బయటికి విడిచిపెడతాను అని అంటాడు. ఇక దాంతో ఆ పులి, పెద్దాయనా, నీకు నేను మాట ఇస్తున్నాను. నేను నీకు ఎలాంటి హాని కలిగించను. నేను నిన్ను ఏమీ చెయ్యను. అలాగని నీకు నేను మాట ఇస్తున్నాను అని అంటుంది. ఆ పులి అంత నమ్మకంగా మాట ఇవ్వటంతో ఆ పెద్దాయన ధైర్యంగా బోను తాళాన్ని తెరిచి మెల్లిగా తలుపు తెరుస్తాడు. ఇక అప్పుడే బయటకు వచ్చి ఎంతో సంతోషంతో అడవినంతా పరికించి చూస్తోంది ఆ పులి. తనకు ఎంతో సంతోషంగా అనిపిస్తోంది, ఆనందంతో ఒళ్ళు విరుచుకుంటోంది. కానీ అంతలోనే దాని ఆలోచనల్లో మార్పు వచ్చేసింది. దాని బుద్ధి అన్నది బయట పెట్టసాగింది. పెద్దాయనా, నాకు చాలా ఆకలిగా ఉంది. చాలా రోజులైంది కడుపు నిండా అన్నం తిని. నిన్ను చూస్తుంటే నా ఆకలి మరింతగా పెరిగిపోతోంది. ఇప్పుడు నువ్వే నా భోజనం. ఇక్కడ నువ్వు తప్ప నాకు ఇంకా ఏ ప్రాణి కూడా కనిపించటం లేదు. కాబట్టి ఈరోజు నా ఆహారం నువ్వే అని అంటుంది ఆ పులి. ఆ పులి మాటలు విన్న ఆ పెద్దాయనకు గుండె ఆగినంత పనయింది. కాళ్లల్లో వణుకు మొదలైంది, గుండెల్లో దడ మొదలైంది. నిజంగానే ఇప్పుడు నన్ను చంపి తినేస్తుందా అని కంగారు మొదలైపోయింది. అలా వణుకుతున్న గొంతుతోనే ఇలా అంటున్నాడు, ఏంటి నువ్వు నన్ను తింటావా? నన్ను ఏమీ చెయ్యనని మాట ఇచ్చావు కదా, మర్చిపోయావా? ఇప్పుడు నువ్వు మాట తప్పుతున్నావా అంటూ అడుగుతాడు. అప్పుడు ఆ పులి ఉండి, అవునా, నేను మాట ఇచ్చాను, కానీ మాటలు కడుపు నింపుతాయా? ఆకలి తీరుస్తాయా? అయినా అదంతా కూడా నువ్వు నన్ను బయటకు తీసుకురాబోయే ముందు ఆలోచించుకోవాల్సిందే. ఇప్పుడు చాలా ఆలస్యం అయిపోయింది అని అంటుంది. దాంతో ఇక ఆ పెద్దాయన ఆ పులి నుంచి ఎలా తప్పించుకోవాలా అని వేగంగా ఆలోచించడం మొదలుపెట్టాడు. సరే సరే, ఒక పని చేద్దాం.
ఈ అడవిలో ఎవరినన్నా అడుగుదాం. వాళ్ళు నువ్వు చేసే పని న్యాయమే అంటే నీ ఇష్టం, నీకు నచ్చినట్లుగా నన్ను తినొచ్చు. కానీ ఏ ఒక్కరైనా నువ్వు చేసే పని అన్యాయం అంటే నువ్వు నన్ను వదిలేయాలి. సరేనా? ఈ ఒప్పందం నీకు సరేనా? ఒప్పుకుంటావా అని అంటాడు ఆ పెద్దాయన. ఆ పులి ఉండి ఇలా అంటుంది, ఏంటి న్యాయం అడుగుతావా? సరే, ఎవరినైనా అడుగుతావు న్యాయం నువ్వు? న్యాయం కోసం నన్ను కాదని నీకు న్యాయం చెప్పేది ఎవరో నేను చూస్తాను. కానీ గుర్తుపెట్టుకో, ఎవరైనా నువ్వు చెప్పేది న్యాయం అంటేనే నేను నిన్ను వదిలేస్తా, లేకపోతే నువ్వు నాకు ఈ పూట ఆహారం కాక తప్పదు అని అంటుంది ఆ పులి. ఆ మాటలు విన్న పెద్దాయన ఇంకా ఆలస్యం చెయ్యకుండా ఎవరినైనా న్యాయం అడగాలి అని చెప్పి అక్కడి నుంచి ఎవరైనా కనిపిస్తారా అంటూ వెతుక్కుంటూ బయలుదేరాడు. ఇక ఆ పులి ఇలా అనుకుంటుంది, పరిగెత్తు, నువ్వు ఎంత వేగంగా పరిగెత్తగలవో అంత వేగంగా పరిగెత్తు, ఎంతమందిని న్యాయం అడుగుతావో అంతమందిని కూడా అడుగు, చివరికి నువ్వు నాకు ఆహారం అవ్వక తప్పదు అని అనుకుంటుంది. అలా పరిగెడుతున్న ఆ పెద్దాయనకి అడవిలో ప్రశాంతంగా ఒకచోట గడ్డి తింటున్న ఒక ఆవు కనిపించింది. ఆ ఆవు దగ్గరికి వెళ్ళి, ఓ గోమాత, నువ్వే నాకు న్యాయం చెప్పాలి. నేను ఈ పులి ఆపదలో ఉన్నప్పుడు కాపాడాను, కానీ ఇది నేను కాపాడాను అన్న విషయం కూడా మర్చిపోయి నన్నే తింటాను అంటోంది. ఇదేమన్నా న్యాయమా? నువ్వే చెప్పు అని అంటాడు. పెద్దాయన, నాకు నీ బాధంతా కూడా అర్థమైంది. నేను ఒకటి చెప్తా విను. కొందరు మనుషులు వాళ్ళ స్వార్థం కోసం కొన్ని జంతువులను వాడుకుంటూ ఉంటారు. నేను రోజు తాగటానికి మనుషులకు పాలు ఇస్తాను, కానీ వాళ్ళు ఒక్కసారి నేను ముసలదాన్ని అవ్వగానే అమ్మేస్తారు. నువ్వు ఈ పులిని కాపాడావు, అది నీ గుణం. ఆహారం కోసం చంపడం దాని గుణం. దీనిలో పులి తప్పేముంది? దాని స్వార్థం అది చూసుకుంటుంది అని అంటుంది. ఆ ఆవు అలా అనగానే ఎంతో నిరాశగా వేరే ఎవరినైనా సహాయం అడుగుదామని అక్కడి నుండి బయలుదేరాడు ఆ పెద్దాయన. కొంత దూరం ప్రయాణించిన తర్వాత దూరంగా ఒక పెద్ద చెట్టు కనిపించింది. ఆ చెట్టు ఏమైనా సహాయం చేస్తుందేమోనన్న ఆశతో ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి, ఓ మహావృక్షమా, నువ్వే నన్ను కాపాడాలి. ఈ పులి ఆపదలో ఉన్నప్పుడు నేను దీన్ని కాపాడాను, కానీ ఇది తిరిగి దానికి ప్రతిఫలంగా నన్నే తింటా అంటుంది. ఇదేమైనా న్యాయమా? నువ్వే చెప్పు అని అడుగుతాడు. ఓ పెద్దాయనా, నేను చాలా కాలంగా ఇక్కడే దారిలో ఉన్నాను. వచ్చే పోయేవారికి నీడను కూడా ఇచ్చాను. కానీ కొందరు స్వార్థపు మనుషులు ఏం చేస్తారో తెలుసా? వారి స్వార్థాలకు వాడుకుంటారు.
ఇంకా కొంతమంది నా కొమ్మలను కూడా విరిచి తీసుకువెళ్తారు, లేకపోతే విరిచి పక్కన పడేసి వెళ్తారు. పెద్దాయనా, దయకు చాలాసార్లు ద్రోహమే ప్రతిఫలంగా దొరుకుతుంది. ఇందులో ఈ పులి తప్పేముంది? అది దాని గుణం అంటుంది. ఆ చెట్టు కూడా అలా అనేసరికి అలా నిరాశగా అక్కడి నుండి వెళ్ళిపోయాడా పెద్దాయన. ఎంత ఆశగా ఎదురుచూస్తున్న ఆ పెద్దాయనకి నిరాశే మిగిలింది. ఇంకా వేరే ఎవరినైనా సహాయం అడుగుదామని అక్కడి నుంచి బయలుదేరాడు. అక్కడ కొంత దూరంలో ఒక చిన్న కొలను దగ్గర నీళ్లు తాగుతూ ఒక గాడిద కనిపించింది. ఆ పెద్దాయన ఎంతో ఆశగా ఆ గాడిద దగ్గరికి పరిగెత్తుకు వెళ్ళి న్యాయం అడగాలి అని ఇలా గాడిదను ఇలా అంటాడు. ఓ గాడిద, నేను ఈ పులి ఆపదలో ఉన్నప్పుడు కాపాడాను, ఇదేమో ఇప్పుడు నన్నే తింటానంటుంది, ఇదేమన్నా న్యాయమా అని అంటాడు. అప్పుడు ఆ గాడిద నిట్టూరుస్తూ, జీవితం అన్యాయంగానే ఉంటుంది, నన్ను చూడు, నేను చాలా కష్టపడతాను, పెద్ద పెద్ద బరువులు కూడా మోస్తాను, కానీ నా పనిని ఎవ్వరూ మెచ్చుకోరు. అది న్యాయమా? నువ్వే చెప్పు, నువ్వేమో నన్నే న్యాయం అడుగుతున్నావు అని అంటుంది. ఆ గాడిద అలా అనేసరికి ఆ పెద్దాయనకి మళ్ళీ నిరాశ ఎదురయ్యింది. అందరూ పులి చేసేదే న్యాయమని అంటున్నారు. అప్పుడు ఆ పులి ఉండి, చూసావా, అందరూ నేనే కరెక్ట్ అంటున్నారు, ఇక పరిగెత్తటం ఆపేసి నాకు ఆహారం అవ్వటానికి సిద్ధపడు అని అంటుంది. ఆ పెద్దాయన ఎంతో భారమైన మనసుతో ఇక చేసేదేమీ లేక ఆ పులికి ఆహారం అవటం తప్ప ఇంకేమీ లేదు అని ఆలోచిస్తూ ఉన్నాడు. అంతలో దూరంగా ఎవరో ఉన్నట్టు కనిపించింది. అక్కడికి చూస్తే అదే జిత్తుల మారి నక్క, తెలివైన నక్క. దాన్ని చూడగానే పెద్దాయనకు మళ్ళీ ఒక చిన్న ఆశ మొదలైంది. అక్కడకు వెళ్ళి ఆ పెద్దాయన ఇలా అంటున్నాడు, ఓ తెలివైన నక్క, నువ్వే నా సమస్యకి సమాధానం చెప్పాలి. నేను ఈ పులిని ఆపదలో ఉన్నప్పుడు కాపాడాను, ఇప్పుడేమో ఆపదలో ఉన్న కాపాడిన నన్నే ఈ పులి తినాలని చూస్తోంది, ఇది న్యాయమా అని అంటాడు. ఇక దానికి ఆ నక్క వగలు పోతూ వయ్యారాలు పోతూ, అర్థమైనట్టే ఉంది కానీ ఏమీ అర్థం కాలేదు అని అంటుంది. అసలు ఏం జరిగిందో మొదటి నుంచి చెప్పు అని అంటుంది. దాంతో ఆ పెద్దాయన మొదటి నుంచి చెప్పటం మొదలుపెట్టాడు. అతడు ఆ పులిని ఎక్కడ చూశాడో, ఎలా కాపాడాడో, చివరికి ఆ పులి అతన్ని ఎలా మోసం చేసిందో అంతా కూడా చెప్పాడు. అప్పుడు ఆ నక్క ఇలా అంటుంది, ఏంటి, ముందు నిన్ను తినను అని మాటిచ్చిందా? బోన్లో నుంచి బయటికి వచ్చాక తింటా అని మాట మార్చేసిందా? అదేనా నువ్వు చెప్పేది? నేను జరిగిందంతా నా కళ్ళతో నేను చూస్తే తప్ప నేను ఎవరిది న్యాయమో ఎవరిది అన్యాయమో అని చెప్పలేను. అందరం కలిసి ఆ బోన్ దగ్గరికి వెళ్దాం పదండి. అది ఎలా జరిగిందో అలా నాకు చేసి చూపించండి. అప్పుడు కానీ నాకు ఎవరిది న్యాయం ఎవరిది అన్యాయం అనేది తెలియదు అని అంటుంది. ఇక ఆ నక్క అలా అనేసరికి ఆ ముగ్గురు ఆ బోన్ దగ్గరికి చేరుకుంటారు. అక్కడికి వెళ్ళగానే ఆ నక్క ఇలా అంటుంది, నువ్వేమో ఇంత పెద్దగా ఉన్నావు, ఈ బోనేమో ఎంత చిన్నగా ఉంది. నిజంగా నువ్వు ఈ బోన్లోనేనా ఉంది, లేకపోతే ఏదైనా వేరే బోన్లో ఉండి ఈ బోన్లో ఉన్నాను అని భ్రమపడుతున్నావా? నాకు నమ్మబుద్ధి కావటం లేదే అని అంటుంది తెలివిగా. అప్పుడు ఆ పులి, నిజంగా నేను ఈ బోన్లోనే చాలా కాలంగా బందీగా ఉన్నాను, ఆ పెద్దాయన చెప్పేదంతా కూడా నిజమే అని ఆ పులి తను ఉన్నది ఈ బోన్లోనే అని ఆ నక్కకు నిరూపించాలి అని అనుకుంటుంది. అనుకున్నదే తడువుగా మళ్ళీ వెళ్ళి ఆ బోనులో కూర్చుని, చూసావా ఇప్పుడేమంటావు, ఈ బోన్లో నేను పట్టానా లేదా అని అంటుంది. దానికి ఆ నక్క, అరే నిజమే పట్టావు, కానీ నాకు ఇంకా ఏదో ఒక అనుమానమైతే ఉంది. ఒక పని చేద్దాం, ఇంతకు ముందు ఇదైతే ఎలా ఉందో అలాగే ఆ బోన్ తలుపు మూసేసి తాళం పెట్టు, అప్పుడు కానీ నాకు అర్థం కాదు అని అంటుంది. పెద్దాయన వెంటనే ఆ బోన్ తలుపు మూసేసి తాళం పెట్టేస్తాడు. అంటే ఆ నక్క పన్నాగమంతా కూడా అర్థమైపోతుంది ఈ పెద్దాయనకి. ఇక ఆ పులి తను మోసపోయానని చెప్పి మళ్ళీ లబో దిబోమంటూ బతిమాలుకుంటుంది. ఇది మోసం, ఇది అన్యాయం, నన్ను బయటకు విడిపించండి అని నెత్తినోరు బాదుకుంటూ ఉంటుంది. అప్పుడు ఆ నక్క, ఏంటి అన్యాయమా? నువ్వు చేసింది మాత్రం న్యాయమా? సహాయం చేసిన వాడికి అన్యాయం చెయ్యాలని నువ్వు చూడలేదా? సహాయం చేసిన వాడినే మళ్ళీ తిరిగి దెబ్బ కొట్టాలని నువ్వు చూడలేదా? నీకు సహాయం చేసిన వాడినే నువ్వు తినాలని చూడలేదా? నీది కాదా అన్యాయం? అందుకే నీ తిక్క కుదిరేలా దెబ్బకు దెబ్బ ఎలా కొట్టానో చూడు. మంచివాళ్లకి ఎప్పుడూ కూడా మంచే జరగాలి. మంచివాళ్లను మోసం చెయ్యాలని చూస్తే ఇలానే ఉంటుంది. అందుకే నీకు తగిన శాస్తి జరిగింది. నువ్వు ఎక్కడ ఉండాలో అక్కడే ఉండాలి. నువ్వు బయటకొస్తే మళ్ళీ నీ బుద్ధి చూపిస్తావు అని అంటుంది ఆ నక్క. ఇక ఆ పెద్ద ఆయన ఆ నక్కకి కృతజ్ఞతలు చెప్పుకుంటాడు. ఇక మనకు ఈ కథ ద్వారా బాబాగారు ఏం సందేశం ఇవ్వబోతున్నారు అంటే, బిడ్డ నువ్వు కూడా ఇంత తల్లి, నీకు జాలి ఎక్కువ, కరుణ ఎక్కువ, దయ ఎక్కువ. ఎవరు ఆపదలో ఉన్నా వెంటనే పరుగెత్తుకు వెళ్ళి సహాయపడాలి అంటావు. వారిని కష్టాల నుంచి బయటపడవేయాలి అని చూస్తావు, వారిని ఆదుకోవాలి అని చూస్తావు. అంతా మంచిదే తల్లి, నువ్వు చేస్తున్నది మంచిది, మంచి పద్ధతి, మంచి పని. కానీ ఇక్కడ నీ సహాయం అర్థిస్తున్న వాళ్ళు ఎలాంటి వాళ్ళు? వాళ్ళు నిజంగా నీ సహాయాన్ని అర్థించి వాళ్ళు నీతో కృతజ్ఞతగా ఉంటారా? లేదా నీ సహాయం పొంది తర్వాత నీకే హాని తలపెడతారా? నిన్నే మోసం చెయ్యాలని చూస్తారా? నిన్నే నాశనం చెయ్యాలని చూస్తారా? ఇవి కూడా గమనించాలి కదా బిడ్డ. ఒక్కసారి నువ్వు సహాయం చెయ్యబోతున్న వారు, నీ సహాయం తీసుకోబోతున్నవారు ఎలాంటి వారు? వాళ్ళు మంచివారేనా కాదని ఒక్క నిమిషం ఆలోచించు బిడ్డ. అవసరానికి మించి సహాయం చెయ్యకు. ఆకలితో ఉంటే అన్నం పెట్టు, దప్పికతో ఉంటే నీళ్ళివ్వు. ఎవరైనా నిజంగా అనారోగ్యాల బారిన పడి ప్రాణాపాయ స్థితిలో ఉంటే అలాంటి వారికి సహాయం చెయ్యి. అంతేకాని ఏదో దురుద్దేశంతో వచ్చి నీ సహాయం పొంది నిన్ను మోసం చెయ్యాలని అనుకునే వాళ్ళని నువ్వు గుర్తించు, వాళ్లకు దూరంగా ఉండు. అలాంటి వారితో ఎంత తెలివిగా ఉండాలో అంత తెలివిగా ఉండు. లేకపోతే మోసపోతావు. లేకపోతే జీవితంలో ఒకరోజు బాధపడుతూ కూర్చుంటావు బిడ్డ. నా తెలివిలేని తనం వల్ల, నా అమాయకత్వం వల్ల నాకు ఈరోజు ఇలాంటి పరిస్థితి వచ్చింది అంటూ బాధపడే రోజు నువ్వు తెచ్చుకోకు. జాలి చూపించటం మంచిదే తల్లి, దానితో పాటు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. బలం కన్నా తెలివి చాలా గొప్పది. తెలివితేటలతో ఎంతటి బలవంతులనైనా కూడా గెలవచ్చు. ఈ ఒక్క మాట నువ్వు తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి బిడ్డ. నేను నిన్ను నువ్వు సహాయం చెయ్యకు అని చెప్పట్లేదు, సహాయం చెయ్యాలి. సహాయం చేస్తేనే వాడు ఉత్తమమైన మనిషి. కానీ ఎవరికి చేస్తున్నావు? ఎలాంటి వాళ్లకు చేస్తున్నావు? ఎలాంటి పరిస్థితుల్లో చేస్తున్నావు? వాళ్ళు నమ్మదగ్గవారా? వాళ్ళు మంచివారేనా? నిన్ను మోసం చెయ్యటం లేదా? ఇట్లావి గమనించుకో. వాళ్ళు ఒక్కటి రెండు సార్లు నిన్ను మోసం చేస్తున్నారన్నా మళ్ళీ మళ్ళీ వాళ్ళ దగ్గర మోసపోతూ ఉండకు. అస్తమానం కూడా జాగ్రత్త పడు బిడ్డా. నువ్వెప్పుడూ కూడా సంతోషంగా ఆనందంగానే ఉండాలి. చెప్పాను కదా, ఈరోజు రాత్రి లోపు నీ సహాయానికి ఒక మనిషి వస్తాడు అని. అప్పుడు కూడా నువ్వు వారు ఎలాంటి వారు అని ఒక్క క్షణం మనసు పెట్టి ఆలోచించు, నీకు మొత్తం అర్థమైపోతుంది. వాళ్ళ నిజంగా సహాయం అర్థించి వచ్చారా, లేకపోతే నిన్ను మోసం చెయ్యాలని వచ్చారా అని నీ మనసు నీకు చెప్పేస్తుంది. నీ మనసును బాబాని, నీ బాబాని ఒక్కసారి మనసులో తలుచుకుని నీ మనసును అడుగు. నీ మనసుకి కావాల్సిన సమాధానం నీ బాబా అందిస్తాడు. నిజంగా కష్టంలో ఉండి నీ సహాయం అడిగితే నువ్వు సహాయం చెయ్యి బిడ్డ. వాళ్ళ ప్రవర్తనలో ఏ మాత్రం మార్పు ఉన్నా, తేడా ఉన్నా, వాళ్ళు నీ సహాయం తీసుకోదగిన వ్యక్తులు కాదని ఏ మాత్రం అనిపించినా కూడా ఆలోచించుకుని సహాయం చెయ్యి. నువ్వెప్పుడూ కూడా ఎవ్వరి చేతుల్లో కూడా మోసపోకూడదు. నువ్వు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి బిడ్డ అంటూ బాబాగారైతే ఈరోజు చాలా అద్భుతమైన సందేశాన్ని అందించారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక బాబాగారి సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.